Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. హైదరాబాద్లో కూడా ఒక కుంభమేళ జరుగుతుంది. హైదరాబాద్లో కూడా ఒక కుంభమేళ జరుగుతుంది. చాలామందికి ఆశ్చర్యం కలిగించవచ్చు. ఓవైపు ప్రయాగరాజ్లో, అంటే మన ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజ్లో మహాకుంభమేళ జరుగుతున్నప్పుడు ఈ హైదరాబాద్లో కుంభమేళ ఏమిటన్నా జనరల్గా డౌట్ వస్తుంది. కానీ నేను చెప్పే కుంభమేళ ఏంటంటే గులాబీ కుంభమేళ. ఎందుకంటే గులాబీ కుంభమేళ జరిగి చాలా కాలం అయిపోయింది. హైదరాబాద్ నగరంలో ఇవాళ మనం చూస్తే చాలా చోట్ల గులాబీ మయమైపోయిన వాతావరణం ఒకటి కనిపిస్తుంది. అలాగే తెలంగాణ భవన్కు వెళ్ళే దారుల్లో కూడా పెద్ద ఎత్తున గులాబీ కండువాలు, అలాగే గులాబీ రంగు షర్ట్లు ధరించి వస్తున్న జనాలు, క్యాడరు, పార్టీ నేతలు, వీళ్లతో మొత్తం సందడిగా మారిపోయింది. ఇది మన క్యాన్సర్ హాస్పిటల్ నుంచి టువర్డ్స్ తెలంగాణ భవన్ వరకు కూడా మొత్తం ట్రాఫిక్ కూడా నిలిచిపోయిన వాతావరణం మనకు కనిపిస్తుంది. సో అందువల్ల దీన్ని ఏంటంటే ఇక్కడ ఈ సమావేశానికి, అంటే తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ విస్తృత స్థాయి కార్యవర్గ సమావేశానికి అఫీషియల్గా 400 మందికి పైగా ఆహ్వానించారు. ఇందులో మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, అలాగే మాజీ ఎంపీలు, మాజీ ఎమ్మెల్సీలు అండ్ సిట్టింగ్ ఎమ్మెల్సీలు, సిట్టింగ్ ఎమ్మెల్యేలు, ఇతర స్థాయి అంటే జిల్లా పరిషత్ చైర్మన్లు, జిల్లా పరిషత్ మాజీ చైర్మన్లు, లేకపోతే వివిధ స్థాయిలో ఉన్న పార్టీ నాయకులను, సీనియర్ నాయకులను, క్యాడర్ను కూడా వాళ్ళు ఆహ్వానించారు. ఈ 400 కాకుండా కూడా పెద్ద సంఖ్యలో KCR ను చూడాలన్న ఒక ఉత్కంఠతో, ఆసక్తితో, లేకుంటే ఉత్సాహంతో పెద్ద ఎత్తున తెలంగాణ భవన్కు తరలి వస్తున్నట్టుగా మనకు తెలంగాణ భవన్ అంతా కూడా మనకు కనిపిస్తుంది. అంటే చాలా కాలంగా ఇటువంటి వాతావరణం తెలంగాణ భవన్లో లేదు. అందువల్ల ఒకటి, ఈ ఫిబ్రవరి చివరిలో, అంటే ఇప్పుడు మనం ఆల్రెడీ 19వ తేదీన ఉన్నాం. సో ఇంకొక 9 రోజుల్లో ఈ నెల ముగియబోతుంది. ఈ నెలాఖరులో బహిరంగ సభ నిర్వహించడానికి సంబంధించిన సమయం సరిపోతుందా లేదా అంటే, పెడితే భారీగా బహిరంగ సభ పెట్టాలనేది బీఆర్ఎస్ ఆలోచన, KCR ఆలోచన. అట్లాగే బహిరంగ సభలు నిర్వహించడంలో ఇండియాలోనే KCR పార్టీకి ఒక ట్రాక్ రికార్డు ఉంది. అంటే భారీ బహిరంగ సభలు, లక్షలాది మందిని సమీకరించి సభలు జరిపే విషయంలో బహుశా KCR ను దాటి ఎవరు ఇంతకుముందు వేరే రాష్ట్రాల్లో సభలు జరిపిన వాళ్ళు లేకపోవచ్చు. అయితే అదంతా కూడా ఉద్యమం సమయంలో బాగా జరిగింది, భారీగా జరిగింది. అంటే ఉద్యమం సమయంలో జరిగిందంతా ఏమిటంటే, తెలంగాణ కావాలని ప్రతి పౌరుడు కోరుకున్నందున చాలామంది స్వచ్ఛందంగా అటువంటి సభలకు హాజరయ్యేవాళ్ళు. సో ఇప్పుడిక ఈ నెలలో ఒక బహిరంగ సభను నిర్వహించి ఆ సభకు KCR హాజరై ప్రజలకు ఒక సందేశం ఇవ్వడం ఒకటి. రెండోది, లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి కనుక పార్టీ క్యాడర్ను బాగా స్ట్రెంగ్తెన్ చేయడం, అట్లాగే పార్టీని కింది స్థాయి నుంచి మళ్ళీ దాన్ని రిజనరేట్ చేయడం, దాన్ని పునరుద్ధరించడం, పార్టీ నిర్మాణాన్ని బలోపేతం చేయడం అండ్ ఇంకా ఇతరత్ర అనేక అంశాలు చర్చిస్తారు. సో బహిరంగ సభ ఎప్పుడు జరుగుతుంది? నెలాఖరులో జరుగుతుంది. అంటే ఒకటి రెండు సభలకు ప్లాన్ చేస్తున్నారు. ఒకటి గజ్వేల్లో అయితే ఇది రైతులకు సంబంధించిన సభ నిర్వహించాలనుకుంటున్నారు. కామారెడ్డిలో బీసీలకు సంబంధించిన సభ నిర్వహించడానికి సంబంధించిన ఒక ఆలోచనతో ఆ పార్టీ ఉన్నట్టు కనబడుతోంది. మొత్తం మీద ఏంటంటే చాలా కాలం తర్వాత తెలంగాణ భవన్ ఆ పరిసర ప్రాంతాలన్నీ కూడా కుంభమేళాలు తలపిస్తున్నాయి. Thank you very much.